నమస్తే, welcome to TG news. నేను టంకసాల శ్రీనివాస్. ముందుగా హెడ్లైన్స్. ముగిసిన మొదటి విడత జడ్పీటీసీ ఎంపీటీసీల నామినేషన్ల పర్వం. భూత్పూర్ జడ్పీటీసీగా నామినేషన్ దాఖలు చేసిన మాజీ ఎమ్మెల్యే స్వర్ణ సుధాకర్ రెడ్డి. ఇంటర్ మార్కుల గందరగోళంపై జిల్లా ఇంటర్మీడియట్ అధికారి కార్యాలయాన్ని ముట్టడించిన విద్యార్థి సంఘాలు. విద్యార్థుల వృత్తికి ప్రభుత్వమే బాధ్యత వహించాలని డిమాండ్. జడ్చర్ల జాతీయ రహదారిపై తప్పిన పెను ప్రమాదం. స్కార్పియో వాహనంలో చెలరేగిన మంటలు, ప్రాణాలతో బయటపడ్డ డ్రైవర్. మహబూబ్నగర్ జిల్లా దేవరకద్ర నియోజకవర్గంలోని భూత్పూర్ జడ్పీటీసీ అభ్యర్థిగా టీఆర్ఎస్ పార్టీ తరఫున దేవరకద్ర మాజీ శాసనసభ్యురాలు శ్రీమతి స్వర్ణ సుధాకర్ రెడ్డి తన నామినేషన్ సమర్పించారు. అంతకుముందు భూత్పూర్ మండల కేంద్రంలో మంత్రి శ్రీనివాస్ గౌడ్, స్థానిక ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వరరెడ్డితో పాటు పార్టీ కార్యకర్తలు, మండల నాయకులతో కలిసి ర్యాలీగా వచ్చిన ఆమె స్థానిక మండల పరిషత్ కార్యాలయంలో రిటర్నింగ్ అధికారికి తన నామినేషన్ పత్రాలను సమర్పించారు. ఈ సందర్భంగా మంత్రి శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ పార్టీ అధిష్టానం ఆదేశాల మేరకు భూత్పూర్ మండల జడ్పీటీసీ అభ్యర్థిగా స్వర్ణ సుధాకర్ రెడ్డిని నియమించినట్లుగా ఆయన తెలిపారు. రాబోయే జడ్పీటీసీ ఎన్నికల్లో ఖచ్చితంగా స్వర్ణమ్మను భారీ మెజార్టీతో గెలిపించి ఆమెను జిల్లా పరిషత్ చైర్మన్గా ఎన్నుకుంటామని మంత్రి శ్రీనివాస్ గౌడ్ తెలిపారు. అనంతరం స్థానిక ఫంక్షన్ హాల్లో మండలంలోని అన్ని గ్రామాల ముఖ్య నాయకులు, కార్యకర్తలు సమావేశం ఏర్పాటు చేసి కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు మంత్రి శ్రీనివాస్ గౌడ్.
మొన్న మీ ఎమ్మెల్యే
మొబైల్ పెడుతున్నాడు జరపన్నా.
మనం ఫోటో తీసిన ఫోటో తీసి మనం అట్లే పెట్టే అవసరం లేదు.
కోపడకు ఎందుకు చేస్తున్నావు?
మేము ఎమ్మెల్యే ఎలక్షన్లో 5 మంది కదా. మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారు వస్తా ఉన్నారు. మనకు నామినేషన్ టైం 2:45 లోపలనే పోవాలనేది.
చైర్మన్ వెంకటేశ్వర రెడ్డి గారికి, రైతు సంఘం అధ్యక్షుడు.
ఎంపీపీ, జడ్పీటీసీ, మన జడ్పీ చైర్మన్ అభ్యర్థి మన ఎమ్మెల్యే గారు మనం బహుమతిగా మన ఎమ్మెల్యే గారికి మనం ఇవ్వాలి. ఎంపీపీ అభ్యర్థి మనోడు గెలవాలి. జడ్పీ చైర్మన్ కానీ జడ్పీటీసీ అభ్యర్థి కూడా ఏమైనా లోటుపాట్లు.
మీ జిల్లాలో ఎక్కడో దగ్గర గెలిపించండి. మహబూబ్నగర్ జిల్లాలో ఖచ్చితంగా ఆమె జిల్లా పరిషత్ చైర్మన్ అయ్యే అవకాశం ఉంది, ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. కనుక వారి ఆదేశాల మేరకు మీరు మీ శాసనసభ్యులతో మాట్లాడి మీరు ఆమెను గెలిపించుకోవాలని చెప్పి మా పార్టీ అధిష్టానం నిర్ణయించడం జరిగింది. పార్టీ అధిష్టాన నిర్ణయం ప్రకారం మేము ఎమ్మెల్యేలు అందరం కూడా ఆలోచన చేసి జనరల్ మహిళ ఇక్కడే ఉంది కనుక భూత్పూర్లో కాన్స్టిట్యున్సీ కూడా ఆమెది దేవరకద్ర నియోజకవర్గంకి ఆమె నియోజకవర్గం కిందకి వస్తుంది కనుక భూత్పూర్ నుంచి ఎంతోమంది పోటీదారులు ఉన్నా పార్టీ నిర్ణయించిందని చెప్పగానే పార్టీ నాయకత్వం మొత్తం కూడా లోకల్గా ఉన్నటువంటి నాయకులు, మా పెద్ద నాయకులు అందరూ కూడా, బసవరాజు గౌడ్ గారు కానీ, నారాయణ గారు కానీ, మా జెడ్పీటీసీ గారు, ఇంకా చాలామంది పెద్దలందరూ కూడా ఖచ్చితంగా మేము గెలిపించుకుంటాం, మెజారిటీతో గెలిపించుకుంటామని ఆల వెంకటేశ్వర రెడ్డి గారికి, మా ఎమ్మెల్యే గారికి చెప్పి నిర్ణయించి ఈరోజు వారు నామినేషన్ వేయడం జరిగింది. మహబూబ్నగర్ జిల్లా ఒక హుందాతనంతో ఉన్నటువంటి వ్యక్తి, అన్నీ తెలిసిన వ్యక్తి, పూర్తి అవగాహన ఉన్నటువంటి వ్యక్తి కనుక ఖచ్చితంగా ఇలాంటి వ్యక్తి భవిష్యత్తులో రేపు రాబోయే రోజుల్లో జిల్లా పరిషత్ చైర్మన్ అయితే జిల్లాలో పార్టీని, నాయకులను, ప్రభుత్వంలో రావాల్సినటువంటి అన్ని నిధులు కూడా తీసుకొచ్చి అన్ని కార్యక్రమాలు చురుకుగా పనిచేసి జిల్లా ప్రతిష్టకు మంచి పేరు తెచ్చే అవకాశం ఒక పెద్ద ఎత్తున ప్రకటన చేసేది ఉంటే మేము, కానీ చేద్దామనే లోపలే ఎలక్షన్ కోడ్ రావడం జరిగింది. ఎలక్షన్ కోడ్ ఉన్నందుకు చేయలేకపోయినాం. కానీ అంతకుముందు పాత ప్రాజెక్టే కనుక నిధులు వచ్చినాయి. పాలమూరు ప్రజలారా, 10,000 కోట్లు మన నిధులు వచ్చినాయి, జమ అయినాయంటే మరి 10,000 కోట్లు కాదు కదా, 10 కోట్లైనా ఈ పాలమూరు రంగారెడ్డి జిల్లా ప్రాజెక్టుకు 70 ఏళ్ళు పరిపాలించిన పాలకులు ఇచ్చిండ్రా ఆలోచన చేయాలి. సర్వే చేయడానికి 7 కోట్లకు ముప్పు తిప్పలు పెట్టిండ్రు 7 ఏళ్ళు, 7 కోట్ల సర్వేకు. ఇలా మనం 10,000 కోట్లు తెచ్చుకోగలిగినామంటే, 10,000 కోట్లు పాలమూరు రంగారెడ్డి జిల్లా ప్రాజెక్టు వచ్చినామంటే మరి మన బతుకుదెరువు ఎట్లా బాగుపడుతుంది, ఎంత దగ్గర ఉందో ఆలోచన చేయాలి. ఇది ప్రజలకు తీసుకెళ్ళాలి. చదువుకున్న ఊరు ప్రతి ఒక్కరు ఊర్లలో ఉన్నారు, వాట్సాప్లో పెట్టి అన్నీ తిప్పుతూ ఉంటారు అవి ఇవి. మరి ఒకసారి చూడండి, ప్రభుత్వాన్ని అడగండి, అధికారులను అడగండి, నిజమేనా కాదా, వచ్చినా ఎక్కడొచ్చినాయి అకౌంట్లు కూడా చెప్తారు, వాళ్ళు అకౌంట్ నెంబర్ కూడా చెప్తారు, కార్పొరేషన్ ఏర్పాటు అయిందా లేదా అవన్నీ చెప్తారు. ఖచ్చితంగా ఇంకా ఎన్ని వేల కోట్లైనా సరే తెచ్చుకుంటాం, నీళ్లు వారించుకుంటాం, వలసలు పోయిన జనాన్ని వాపసు తెప్పించుకుంటాం.
జడ్పీటీసీ, ఎంపీటీసీ మొదటి విడత నామినేషన్లకు చివరి రోజు కావడంతో మహబూబ్నగర్ జిల్లా జడ్చర్ల నియోజకవర్గంలో ఎంపీటీసీ, జడ్పీటీసీ అభ్యర్థుల నామినేషన్ల పర్వం జోరుగా కొనసాగింది. స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో టీఆర్ఎస్ పార్టీ జడ్పీటీసీ అభ్యర్థిగా కోడుగల్ యాదయ్య స్థానిక ఎమ్మెల్యే లక్ష్మారెడ్డితో కలిసి తన నామినేషన్ను రిటర్నింగ్ అధికారికి సమర్పించారు. జరగబోయే జడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలతో పాటు ఏ ఎన్నికలు వచ్చినా అన్ని స్థానాల్లో టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు ఘన విజయం సాధిస్తారని ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి ధీమా వ్యక్తం చేశారు.
ఎంపీపీ ఎలక్షన్లు కానీ, జెడ్పీటీసీ ఎలక్షన్ కానీ, రేపు జరగబోయే నెక్స్ట్ జెడ్పీ చైర్మన్ ఎన్నికల్లో కానీ మొత్తం రాష్ట్రం అంతా కూడా టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు గెలుస్తారు. మొత్తం 32 జెడ్పీటీసీ జెడ్పీ స్థానాలు కూడా టీఆర్ఎస్ పార్టీ కైవసం చేసుకుంటుంది. ఈ పాత మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించి కూడా అన్ని జెడ్పీటీసీ స్థానాలు, జెడ్పీటీసీ కావచ్చు, ఎంపీటీసీ కానీ, రేపు జెడ్పీ చైర్మన్ కానీ కూడా టీఆర్ఎస్ పార్టీ వస్తుంది. అసలు కొన్ని స్థానం దగ్గర వేరే పార్టీలకు అది క్యాండిడేట్ కూడా దొరకని పరిస్థితి ఏర్పడతా ఉంది. అంటే ప్రజలంతా ఒక్కవైపు, మరి మొత్తం గవర్నమెంట్ ఉంది, ఎమ్మెల్యేలు ఎంపీ టీఆర్ఎస్ పార్టీ ఉంటారు, సర్పంచ్ టీఆర్ఎస్ పార్టీ అయినారు. మరి ఇప్పుడు ఎంపీటీసీలు జెడ్పీటీసీలు టీఆర్ఎస్ పార్టీ అయితేనే ప్రాంతాలు బాగుపడడానికి ఆలోచన చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ప్రతి ఒక్కరి మధ్యలో కారు గుర్తున్నది. కారు గుర్తు ఎవరికి ఇస్తే వాళ్ళు మేము ఓటేస్తాం దిశగా వ్యక్తులను కూడా చూడకుండా కారు గుర్తు ఓటేసే దిశగా ప్రజలు ఆలోచిస్తామని మాట్లాడుతూ ఉన్నారు. మాకు క్లియర్ కనిపిస్తూ ఉంది ఈ ఎలక్షన్లో ఎవరైతే అభ్యర్థులు ముందుకు వస్తూ ఉన్నారో వాళ్ళంతా సార్ ప్రజలంతా కారు గుర్తు ఓటేస్తూ ఉంటారు, మరి మాకు అవకాశం ఇవ్వండి కూడా మాట్లాడుతూ ఉన్నారు. ప్రజలు ఆ దిశ ఆలోచన చేస్తూ ఉన్నారు. ఇది ఒక మంచి పరిణామం. రాష్ట్రంలో ప్రజలంతా కూడా ఒకవైపు ఉండి మళ్ళీ టీఆర్ఎస్ పార్టీ గవర్నమెంట్ వచ్చింది, ముందు బతుకులు బాగా కావాలని దిశగా ఆలోచన చేస్తూ ఉన్నారు. మరి ఈ ఎలక్షన్తోని ఈ 6 నెలల్లో కంటిన్యూ ఎలక్షన్ జరిగినాయి. మరి ఒకసారి ఎలక్షన్ కంప్లీట్ అయిపోతే నెక్స్ట్ డెవలప్మెంట్ మీద పడాలని ఆలోచన చేసి ముఖ్యమంత్రి గారు పక్క రాష్ట్రంలో ఎలక్షన్ పెట్టకుండా క్యాంపస్ ఎలక్షన్ టైం కండక్ట్ చేసిండ్రు. సేమ్ ఆంధ్రప్రదేశ్లో సేమ్ పెట్టేది ఉండే కానీ వాళ్ళు పెట్టలే. ఇక్కడ క్యాంపస్ ఎలక్షన్ అయిపోయినాయి, ఈ ఎలక్షన్ అవుతా ఉన్నాయి. ఒకసారి ఎలక్షన్లు అన్నీ కూడా కంప్లీట్ చేసి
ఈ నెల 18న విడుదలైన ఇంటర్ ఫలితాల్లో గందరగోళాన్ని నిరసిస్తూ ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ, ఐద్వా, ఎస్వీపీఎస్, సిఐటియు విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో మహబూబ్నగర్లోని జిల్లా ఇంటర్మీడియట్ విద్యాధికారి కార్యాలయాన్ని ముట్టడించారు. ఎంతోమంది విద్యార్థులతో చెలగాటమాడిన గ్లోబరిన్ సంస్థను నిషేధించాలని తాము గతంలోనే కోరినా ప్రభుత్వం పెడచెవిన పెట్టి కేవలం కేటీఆర్ కోసం ఆ సంస్థను నమ్మి ఎంతోమంది విద్యార్థుల భవిష్యత్తును నాశనం చేసిందని ఆరోపించారు. అంతేకాకుండా ఇందులో ఇంటర్ బోర్డు అధికారుల నిర్లక్ష్యం స్పష్టంగా కనిపిస్తున్నా వారిపై ప్రభుత్వం ఇప్పటివరకు ఎలాంటి చర్యలు చేపట్టలేదన్నారు. ఇదంతా ప్రభుత్వం అధికారుల పర్యవేక్షణ లోపం కారణంగానే ఎంతోమంది విద్యార్థులకు అన్యాయం జరిగిందని విద్యార్థి సంఘ నాయకులు ఆరోపించారు.
ఇంటర్ ఫలితాల్లో వచ్చిన గందరగోళం, విద్యార్థుల ఆత్మహత్యలపై తక్షణమే ప్రభుత్వం స్పందించి బాధిత విద్యార్థులకు రీకౌంటింగ్, రీవెరిఫికేషన్ చేసి విద్యార్థులకు న్యాయం చేయాలని విద్యార్థి సంఘాల నేతలు డిమాండ్ చేశారు.
వాళ్ళది మీరే కట్టండి అని చెప్తున్నాం మేము. గవర్నమెంట్ హాస్టల్లో ఉంటాం, ఎవరు కడతారు డబ్బులు?
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల 18న రిలీజ్ అయిన ఇంటర్ ఫలితాలలో చాలా మటుకు అవకతవకలు జరిగాయి. చాలా మంది క్లెవర్ స్టూడెంట్ కోల్పోయాయి. దాదాపుగా 18 మంది విద్యార్థులు నష్టపోయారు. వాళ్ళు సూసైడ్ చేసుకున్నారు. వీటికి బాధ్యత ప్రభుత్వమే భరించాలని చెప్పేసి ఈరోజు ఎస్ఐ డిమాండ్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా ఈ రోజు 18 మంది విద్యార్థులు ఆత్మహత్య చేసుకున్నారు. వాళ్ళ పేపర్ బయటకు తీసి ఒకవేళ రీకౌంటింగ్ కానీ రివాల్యుయేషన్ పెడితే ఒకవేళ విద్యార్థులు పాస్ అయితే వాళ్ళ పరిస్థితి ఏందని చెప్పేసి ఈరోజు ఎస్ఐ డిమాండ్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క విద్యార్థులు కానీ రివాల్యుయేషన్ కానీ రీకౌంటింగ్ కానీ ఉచితంగా ప్రభుత్వమే భరించాలి. ఎందుకంటే ప్రభుత్వం తప్పు కాబట్టి ఈరోజు ప్రభుత్వం భరించాలని చెప్పేసి పెడతా ఉన్నాము. గవర్నమెంట్ కరెక్ట్ కాకుండా ఈ గవర్నమెంట్ చేతగాని ప్రభుత్వము పక్కన ప్రైవేట్ సంస్థకు అప్పచెప్పి ఇష్టానుసారంగా మార్కులు వేసి విద్యార్థులు చెలగాట మారుతున్నాయి ప్రభుత్వాన్ని. వెంటనే ఆ యొక్క మంత్రి జగదీశ్వర్ రెడ్డిని రాజీనామా చేయాలి. అదేవిధంగా ఇంటర్ బోర్డు సంబంధించిన అశోక్ కుమార్ ఉండగా అసలు ఆయన రాజీనామా చేసి వెళ్ళిపోవాలని చెప్పేసి ఈరోజు ఎస్ఎఫ్ డిమాండ్ చేస్తూ ఉన్నాము. దీన్ని మాత్రం ఎంత పెద్ద విషయం అయినా దృష్టి ప్రసక్తే లేదు. ఎంతవరకైనా సరే పోతాం కానీ విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పేసి ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఉన్నటువంటి గుడ్ గవర్నెన్స్ కంపెనీ ఆ సంస్థను కాదని చెప్పేసి అసలు అనుభవం లేనటువంటి గ్లోబరీనా సంస్థకు అత్యంత కేటీఆర్కు అత్యంత సన్నిహితం ఉన్నటువంటి గ్లోబరీనా సంస్థకు అప్పచెప్పడని ముందుగా మేము ఎస్ఎఫ్ఐ ఖండిస్తాను. అసలు నిపుణులు ఆ గ్లోబరీనా సంస్థకు ఎటువంటి అవకాశం లేదని చెప్పేసి తేల్చి చెప్పిన దాకా కూడా జేఎన్టీ కాకినాడలో నిర్వహించినటువంటి దానిలోనే అవకతవకలు జరిగినాయి. ఈ యొక్క సంస్థను బ్యాన్ చేయండి అని చెప్పేసి గవర్నరే విచారణకు చేపట్టిండు. అయినా కేటీఆర్ చొరవ తీసుకొని ఇప్పుడు గ్లోబరీనా సంస్థకు అప్పచెప్పిండు. దాని ఫలితంగానే రాష్ట్ర వ్యాప్తంగా 12 లక్షల మంది విద్యార్థులు ఈరోజు ఎగ్జామ్ రాస్తే ఈరోజు రిజల్ట్స్ విడుదలై 8 రోజులు కూడా కాలేదు, 18 మంది విద్యార్థులు ఆత్మహత్య చేసుకున్నారు. ప్రైవేటు విద్యార్థులు, ప్రైవేటు కార్పొరేట్ విద్యా సంస్థల్లో రీవెరిఫికేషన్ రీకౌంటింగ్కు అవకాశం ఉన్నది, వాళ్ళు డబ్బులు కట్టుకోగలుగుతారు. ప్రభుత్వ పాఠశాల, ప్రభుత్వ కళాశాలలో చదివేటువంటి విద్యార్థుల పరిస్థితి అయితే ప్రభుత్వ కళాశాలలో ఉన్నటువంటి విద్యార్థుల మొత్తాన్ని కూడా ప్రభుత్వమే ఉచితంగా రీకౌంటింగ్, రీవాల్యుయేషన్ కోసం అవకాశం కల్పించాలి.
బులెటిన్లో చిన్న బ్రేక్ తీసుకుందాం.
నవ్వడం ఒక భోగం, నవ్వకపోవడం ఒక రోగం. మరి నవ్వాలంటే ఉండాలి కదా అందమైన పలువరస. అందుకే రవి డెంటల్ హాస్పిటల్లో single sitting root canal treatment, implants, all ceramic laser treatment, smile designing, EHS facility is available. Ravi super speciality dental hospital, Crown Garden line, Newtown, Mahabubnagar.
The Arvind Store, an exclusive menswear. మా వద్ద fine fabrics, readymade suitings, shirtings లభించును. కస్టమ్ టైలరింగ్ కూడా కలదు. The Arvind Store, opposite Ashok Theatre, Mahabubnagar.
Break అనంతరం బులెటిన్లోకి పునః స్వాగతం.
పెరుగుతున్న వేసవి ఉష్ణోగ్రతల్ని దృష్టిలో ఉంచుకొని ప్రజల దాహార్తిని తీర్చేందుకు అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రచార సమితి పాలమూరు వారి ఆధ్వర్యంలో మహబూబ్నగర్ పట్టణంలోని అశోక్ టాకీస్ చౌరస్తాలో చలివేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా బాటసార్లకు మజ్జిగతో పాటు చల్లని నీటిని ఏర్పాటు చేసి వారికి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా అయ్యప్ప సేవా సమితి అధ్యక్షుడు సీమ నరేందర్ మాట్లాడుతూ గత ఏడాదిగా సేవా సమితి తరఫున ఎన్నో కార్యక్రమాలు చేపట్టడంతో పాటు ప్రజలకు దాహార్తిని తీర్చాలనే ఉద్దేశంతో ఈ చలివేంద్రాన్ని ఏర్పాటు చేశామన్నారు. దీంతో పాటు పేద ప్రజలకు మజ్జిగ అన్నం కూడా పంపిణీ చేసే ఆలోచనలో ఉన్నట్లుగా అయ్యప్ప సేవా సమితి సభ్యులు వెల్లడించారు. ప్రధాన కూడల వద్ద ప్రజల దాహార్తిని తీర్చేందుకు ముందుకు వస్తే ఇలాంటి మంచి కార్యక్రమాలు ఏర్పాటు చేయడం చాలా అభినందించదగ్గ విషయమని స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఈరోజు అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రచార సమితి పాలమూరు జిల్లా మరియు పాలమూరు పట్టణ శాఖ ఆధ్వర్యంలో అశోక్ టాకీస్ చౌరస్తా కూడల్లో ఈరోజు చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగినది. ఈ చలివేంద్రం గత సంవత్సరం కూడా మేము జరపడం జరిగినది. చలివేంద్రంలో మంచినీళ్ళతో మజ్జిగ మరియు రస్న మరియు అంబలి ఇవన్నీ కూడా గత సంవత్సరము మేము సప్లై చేయడం జరిగినది. పట్టణ ప్రజలకు మరియు దూర ప్రాంతాల నుంచి ఇక్కడ వచ్చి ఈ బస్ స్టాప్ దగ్గర దూపతో వాళ్ళు కొట్టుమిట్టాడుతున్న ప్రజలకు ఈరోజు అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రచార సమితి ఆధ్వర్యంలో చలివేంద్రం నిర్వహించి చేస్తున్న సేవకు మేము ఎంతో సంతోషిస్తున్నాము. ఇలాంటి కార్యక్రమాలు మున్ముందు ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేపడతామని, ఇక ముందు కూడా ఈ చలివేంద్రం ఆధ్వర్యంలో.
ఈ నెల 28న హైదరాబాద్లో జరిగే జహనే మౌలాయే కాయనాత్ పేరిట భారీ స్థాయిలో ధార్మిక సభను నిర్వహించనున్నట్లుగా ఆ సంస్థ నిర్వాహకులు ఆబిద్ హుస్సేన్, మౌలానా ఇఫ్తికారుద్దీన్లు పేర్కొన్నారు. మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని మదీనా మసీదులో గల బజ్మే ఖాద్రియా కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ హైదరాబాద్ చార్మినార్ సమీపంలో ఖిల్వత్ మిలాద్ మైదానంలో ఈ ధార్మిక సభకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామన్నారు. ఈ కార్యక్రమానికి హైదరాబాద్కు చెందిన ప్రముఖ ముస్లిం మత పెద్దలతో పాటు మత గురువులు హాజరు కానున్నారని తెలిపారు. ఈ ధార్మిక సభకు జిల్లా నుంచి ముస్లిం సోదరులు పెద్ద ఎత్తున తరలివచ్చి సభను విజయవంతం చేయాలని సంస్థ నిర్వాహకులు కోరారు.
रियासत तेलंगाना व शहर हैदराबाद व आंध्र प्रदेश के अवाम के लिए एक बड़ी खुशखबरी। 28 अप्रैल बरोज़ इतवार बाद नमाज़ इशा बमक़ाम खलवत मिलाद मैदान पर एक अज़ीमुश्शान जश्न मौलाए कायनात मनाया जा रहा है, जिसमें शहर हैदराबाद के मुमताज़ मशाइख़ीन किराम व सादात किराम व सज्जादगान तशरीफ़ ला रहे हैं।
तमामी मुहिब्बान अहले बैत अतहार के लिए एक बड़ी खुशखबरी ये है कि हमारे शहर हैदराबाद दक्कन में तमाम रियासतें और तमाम मुल्क के जमीउल मशाइख़ की जानिब से जश्न मौला कायनात मौला अली मुश्किल कुशा मनाया जा रहा है, जो 28 अप्रैल बरोज़ इतवार बाद नमाज इशा मिलाद मैदान खिलवत में हैदराबाद दक्कन में मौजूद होगा। इंशाअल्लाह इस अज़ीमुश्शान जश्न में तमामी अहबाब बिलखुसूस अहले बैत के चाहने वालों से गुजारिश की जाती है कि वो ज़्यादा से ज़्यादा इस तादाद में।
Mahabubnagar జిల్లా జడ్చర్ల వద్ద 44వ జాతీయ రహదారిపై పెను ప్రమాదం తప్పింది. హైదరాబాద్ నుంచి కర్నూలు వైపు వెళ్తున్న ఓ స్కార్పియో వాహనంలో అకస్మాత్తుగా మంటలు చెలరేగి వాహనం పూర్తిగా దగ్ధమైంది. రోడ్డుపై వెళ్తున్న వాహనంలోని ఇంజన్ నుంచి అకస్మాత్తుగా మంటలు రావడంతో అప్రమత్తమైన డ్రైవర్ వెంటనే వాహనాన్ని పక్కకు ఆపి అందులోంచి దూకి తన ప్రాణాల్ని కాపాడుకోగా మంటలు చెలరేగిన నిమిషాల్లోనే కారు పూర్తిగా దగ్ధమైంది. ఆ సమయంలో కారులో ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పగా డ్రైవర్ సురక్షితంగా బయటపడ్డాడు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. ముగిసిన మొదటి విడత జడ్పీటీసీ ఎంపీటీసీల నామినేషన్ల పర్వం. భూత్పూర్ జడ్పీటీసీగా నామినేషన్ దాఖలు చేసిన మాజీ ఎమ్మెల్యే స్వర్ణ సుధాకర్ రెడ్డి. ఇంటర్ మార్కుల గందరగోళంపై జిల్లా ఇంటర్మీడియట్ అధికారి కార్యాలయాన్ని ముట్టడించిన విద్యార్థి సంఘాలు. విద్యార్థుల మృతికి ప్రభుత్వమే బాధ్యత వహించాలని డిమాండ్. జడ్చర్ల జాతీయ రహదారిపై తప్పిన పెను ప్రమాదం. స్కార్పియో వాహనంలో చెలరేగిన మంటలు, ప్రాణాలతో బయటపడ్డ డ్రైవర్. ఇవి బులెటిన్లోని వార్తా విశేషాలు. మరిన్ని వార్తలకై చూస్తూనే ఉండండి టీజీ న్యూస్, ప్రజల కోసం ప్రజల వెంట.